Lok Sabha ఎన్నికల్లో bjp బలం తగ్గడంపై rss విమర్శలు చేసింది. bjp కార్యకర్తలు, నేతలు కేవలం మోదీపైనే ఆధారపడ్డారని, ప్రజల గొంతుకలను వినలేదని తేల్చి చెప్పింది. rss పత్రిక ఆర్గనైజర్ తాజా సంచికలో లోక్సభ ఎన్నికల ఫలితాలపై వ్యాసం ప్రచురితమైంది. క్షేత్రస్థాయి పోరాట బలగం కాకపోయినప్పటికీ bjp నేతలు, కార్యకర్తలు ఎన్నికల్లో సంఘ్ స్వయంసేవకుల సహకారం తీసుకోలేదు. అంకితభావంతో పనిచేసే పాత కార్యకర్తలను నిర్లక్ష్యం చేశారు. వారికి బదులుగా సామాజిక మాధ్యమాల్లో చురుకుగా ఉన్నవారికి ప్రాధాన్యమిచ్చారు. స్వీయ ప్రకటిత కార్యకర్తలను నమ్ముకోవడం వల్లే ఇలాంటి ఫలితాలు వచ్చాయని ఈ వ్యాసంలో తేల్చారు. ప్రధాని modi పిలుపునిచ్చిన 400కు పైగా సీట్ల లక్ష్యం తమది కాదని bjp నేతలు, కార్యకర్తలు భావించారు. ఆయన వల్లే గెలుస్తామనే నమ్మకంతో వారు పనిచేయలేదని ఈ వ్యాసంలో తేల్చి చెప్పారు. క్షేత్రస్థాయిలో పనిచేయడం వల్ల లక్ష్యాలు సాధ్యమవుతాయి కానీ సామాజిక మాధ్యమాల్లో సెల్ఫీల ద్వారా కావని ఇందులో తేల్చి చెప్పారు. 543 నియోజకవర్గాల్లో modi పోటీ చేస్తున్నారన్న ప్రచారానికి కొంతే విలువ ఉంటుంది. ఇలాంటి ఆలోచన స్వీయ పరాజయానికి దారితీస్తుందని ఈ వ్యాసంలో పేర్కొన్నారు. స్థానిక నాయకులను తక్కువ చేసి చూడటం, పార్టీ ఫిరాయించిన వారికి టికెట్లు ఇవ్వడం, బాగా పనిచేసిన పార్లమెంటు సభ్యులకు టికెట్లు ఇవ్వకపోవడం వికటించిందని ఇందులో విశ్లేషించారు. టికెట్లు ఇచ్చిన వారిలో 25% మంది వలస నేతలేనని గుర్తు చేశారు. గతంలో హిమాచల్ ప్రదేశ్ ఎన్నికల్లో ఇలాగే 30% టికెట్లను ఫిరాయింపుదారులకు ఇవ్వడంతో పార్టీ ఓటమి పాలైందని అన్నారు. స్థానిక అంశాలు, అభ్యర్థి గుణగణాలు ఎన్నికల్లో ముఖ్యమని ఇందులో గుర్తు చేశారు. ఇటువంటి అంశాల వల్ల స్థానిక కార్యకర్తల్లో అసంతృప్తి పెరిగి ఫలితాలు సంతృప్తికరంగా రాలేదని ఈ వ్యాసంలో గుర్తు చేశారు. అనవసర రాజకీయం కూడా పార్టీని దెబ్బతీసిందని విశ్లేషించారు. మహారాష్ట్ర ఇందుకు ఒక ఉదాహరణ అని అన్నారు. అక్కడ పార్టీలను చీల్చడం అనవసరమని మరోసారి తేల్చి చెప్పారు. bjp, శివసేనలకు అసెంబ్లీలో బలం ఉన్న అజిత్ పవార్ను చేర్చుకోవడం తప్పిదమేనని స్పష్టం చేశారు. ఎన్సీపీలో అంతర్గత కలహాల వల్ల శరద్ పవార్ ఎలాగూ 2-3 ఏళ్లలో కనుమరుగయ్యేవారని, కానీ అజిత్ని చేర్చుకోవడంతో bjp కార్యకర్తలు మనస్తాపం చెందారని విశ్లేషించారు. ఒక్క దెబ్బతో మహారాష్ట్రలో bjp అన్ని పార్టీలేగే మారిపోయిందని అన్నారు.